హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పింఛన్లకు రీ అసెస్మెంట్లో భాగంగా ఇవాళ రేపు రెండు రోజులు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ వీక్ మూడు రోజుల పాటు కూడా ఈ పింఛన్లు రీ అసెస్మెంట్ జరిగింది కాబట్టి పెన్షన్దారులకు సంబంధించి ఇంకా నిన్న ఆల్రెడీ కంప్లీట్ అయింది ఈ వారంలో. ఇంకా ఈరోజు రేపు రెండు రోజులే ఉంటుంది. సో చాలా చోట్ల నుంచి వస్తున్నటువంటి సమాచారము, కంప్లైంట్స్ ఇవేరా అంటే నోటీసులు తీసుకున్న వాళ్ళు కూడా రకరకాల కారణాలు చెప్పి అంటే ఈ అసెస్మెంట్ ఏదైతే ఉందో ఈ హెల్త్ సెంటర్లకి వెళ్ళడం లేదనేది నూటికి నూరు పర్సెంట్ అవ్వడం లేదనేది ప్రధానంగా అధికారులు చెప్తున్నారు. అంటే ఎందుకు వాళ్ళకే అర్థం కాని పరిస్థితి, ఎందుకు నోటీసులు తీసుకున్న తర్వాత ఎందుకు వాయిదాలు చెప్తున్నారు, లేదంటే రాకుండా ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు అంటూ కూడా ఇట్లా వాళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు. నిజంగా వాళ్ళు అనర్హులా, మరి ఇట్లాంటి విషయాన్ని అనర్హులుగానే ప్ర ఆలోచన చేయాల్సిన అనుమానాలు ఉన్నాయనేది వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి ఏరా అంటే నేను కొంతమందితో మాట్లాడితే నోటీసులు తీసుకొని అక్కడికి వెళ్తే పర్సంటేజ్ అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఏదో ఒక ఐదేళ్ళు పదేళ్ళకి ముందు తీసుకున్న పర్సంటేజ్ పక్కన పెడితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో తీసుకున్నారు కదా రీఅసెస్మెంట్లో భాగంగా ఎనభై పర్సెంట్ డెబ్బై పర్సెంట్ ఉంటే యాభై పర్సెంట్ నలభై ఐదు పర్సెంట్ వేశారు కదా. దానికన్నా ఘోరంగా వేసేస్తే అసలు పింఛన్ లేకుండా చేస్తారనే భయం ఉంది, అందువల్ల మేము వెళ్ళట్లేదు అనే అనే వర్షను కొంతమంది దగ్గర నుంచి వస్తూ ఉంది. అట్లా ఎట్లండి, మనం రీఅసెస్మెంట్కి అర్జీ పెట్టుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా వెళ్ళాలి. వెళితేనే అక్కడ మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఏదో చెడు జరిగినా అంటే చెడు మీన్స్ పర్సంటేజ్ తగ్గినా మళ్ళీ మీకు అవకాశం ఉంటుంది రీఅసెస్మెంట్కి. మీరు కంప్లీట్గా నోటీసులు తీసుకొని గమ్మునైపోతే మీదే తప్పు. ఇప్పుడు ఉదాహరణకి నేను కొన్ని చో కొన్ని చోట్ల నేను ఎంక్వైరీ చేస్తే ఒక్కొక్క హెల్త్ హెల్త్ సెంటర్కి సంబంధించి వంద మంది అంటే దివ్యాంగుల్లో రకరకాల రకాలుగా ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్క సెంటర్లో వంద మంది చేయించుకోవాలి హెల్త్ సెంటర్లో రీవెరిఫికేషన్లో ఈ హెల్త్ చెకప్లు. బట్ ఏరా అంటే సేమ్ లాస్ట్ వీక్ లాగానే ముప్పై మందో నలభై మందో అంటే ఎంతమంది మైనస్ వెళ్ళిపోతున్నారు చూడండి. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వడం లేదని అధికారులు చెబుతున్నారు. వాళ్ళు ఎందుకు ఆ విధంగా భయపడుతున్నారు? వాళ్ళు నిజమైన లబ్ధిదారులు అనుకున్నప్పుడు రీఅసెస్మెంట్కి పెట్టుకుంటే మళ్ళీ ఎందుకు వీటికి రావడానికి భయము? ఎవరు భయపడబాకండి, ఖచ్చితంగా రండి. ఎందుకంటే అధికారులు ఉన్నతాధికారులే వెళ్తున్నారు హెల్త్ సెంటర్ల వద్ద. ఉదాహరణకు తిరుపతిలో కమిషనర్ గారు తిరిగారు, చిత్తూరులో సబ్ కలెక్టర్ గారు తిరిగారు, ఇట్లా చాలామంది తిరుగుతున్నారు హెల్త్ సెంటర్ల వద్ద, వాళ్ళని అవేర్నెస్ చేస్తున్నారు. మీరెవరు ఆందోళన భయపడబాకండి, ఆ చుట్టుపక్కల వాళ్ళలో ఎవరు రకరకాలుగా చెప్తూ ఉంటారు, పింఛన్లు తీసేస్తారు, మళ్ళీ మీరు వెళ్తే ఎందుకు లేవు, ఎట్లా వస్తాయి లేవు, వెళ్ళకపోతే అవే వస్తాయి, మీరు వెళ్ళినారు అంటే కన్నా మళ్ళా స్టార్టింగ్ పింఛన్ అంటే పర్సంటేజ్ కాకుండా మొన్న ఈ మధ్య కాలంలో వేసిన పర్సంటేజ్ కాకుండా మళ్ళీ ఇప్పుడు తగ్గించేస్తే ఉనింది కూడా పూడుస్తుంది, ఇట్లా రకరకాలుగా భయపెడుతున్నారు అనేది చెప్తున్నారు. అట్లా వద్దు, ఖచ్చితంగా మీరు రండి, వెళ్ళండి హెల్త్ సెంటర్ల వద్ద మీరు దీనికి సంబంధించి చెకప్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. చేసుకుంటేనే మంచి జరుగుతుంది. నేను మొదటి ప్రతి వీడియోలో చెప్పేది అదే. నోటీసులు రాకపోతే ఓకే, నోటీసులు రాకపోతే స్టాఫ్, సచివాలయాల సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయాల వద్ద అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ప్రాబ్లమ్స్, వాళ్ళు వాళ్ళు అధికారులు పై అధికారులకు సమాధానం చెప్పాలా. మీరు నోటీసులు తీసుకొని మీకు వెళ్ళ మీరు వెళ్ళకపోతే మీదే తప్పు అవుతుంది, మీ పింఛన్లే హోల్డ్ పడతాయి. అంటే హోల్డ్ అనేది ఇప్పటివరకు చెప్పలేదు, ఏ సమయంలో అలాంటి వాళ్ళు హోల్డ్ చేసేయచ్చు కదా గవర్నమెంటు. అంటే వీళ్ళు ఒకవేళ నిజంగానే బోగస్ ఏమో అని అప్పుడు లబోదిబో అనుకుంటే రాదు. ప్లీజ్ బై రిక్వెస్ట్ అందరికీ కూడా నోటీసులు తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మీకు సంబంధించి హెల్త్ సెంటర్లు ఎక్కడెక్కడ మీకు ఏర్పాటు చేశారో అక్కడ వెళ్ళి అటెండ్ అవ్వండి ఖచ్చితంగా. సో నిన్న ఒక వీడియో పెట్టాను నేను, ఆ వీడియోకి సంబంధించి కొంతమంది కామెంట్స్ పెట్టారు మళ్ళీ పాపము. మల్లేష్ గారంట ఒక వన్ అవర్కి ముందు పెట్టారు ఆయన, సార్ నాకు ఇంతకుముందు సదరంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు, ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఇచ్చారు, నేను పదిహేను వేలు ఎలా చేయాలి అని పెట్టాడు. ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ అండి. మీకు అంటే ఇప్పుడున్న చూడండి, మీరు మీరు బాధపడేదానికి ఈయన ఒక మల్లేష్ గారు ఒక మెసేజ్ పెట్టాడు. ఆయన ఏం పెట్టాడు, గతంలో డెబ్బై ఐదు పర్సెంట్ ఉండింది, ఇప్పుడు తొంభై పర్సెంట్ ఇచ్చారు సార్ అని పెట్టాడు. అంటే నీకు ఇక్కడ పారదర్శకంగా జరిగినట్టే కదా, ఎందుకంటే మీకు మీరు ఎందుకు భయపడతారు? అతను అతను సమస్య ఏమంటే పదిహేను వేలు ఎలా అప్లై చేసుకోవాలి అనేది. పదిహేను వేలు ఆల్ అంటే మీ సచివాలయానికి సంబంధించిన స్టాఫే వాళ్ళే వాళ్ళనే అప్రోచ్ అవ్వండి, వాళ్ళే ఆటోమేటిక్గా దానికి పదిహేను వేలకు ఎలిజిబిలిటీ కింద మారుస్తారు. మార్చమని చెప్పండి. లేదంటే ఒకవేళ వాళ్ళు మార్చకపోతే మీరు మల్లేష్ గారు మీరు కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి నేరుగా మీరు సోమవారం ప్రతి సోమవారం గ్రీవెన్స్ జరుగుతుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు కంప్లైంట్ పెట్టండి. అంటే ఒక అర్జీ రాసి ఈ సదరం సర్టిఫికేట్ జిరాక్స్ పెట్టి, ఆయన ఒరిజినల్ ఇచ్చేసారు, జిరాక్స్ పెట్టి మీరు వాటికి సంబంధించినవన్నీ కూడా అర్జీ పైన రాసి ఏం లే రాసిన తర్వాత మీరు కలెక్టర్ గారి దగ్గరికి ఇస్తే, సార్ ఈ విధంగా గతంలో నాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు లేటెస్ట్గా నైంటీ పర్సెంట్ వచ్చింది, బట్ నాకు పదిహేను వేలు పింఛన్ నాకు ఎలిజిబిలిటీ దీంట్లోకి వచ్చా నేను చట్ట ప్రకారం, నాకు అవకాశం కల్పించండి అంటూ కూడా మీరు అక్కడ పోయి అర్జీ పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి వెంకటరమణారెడ్డి గారు పెట్టారు ఒక ఆయన, సార్ నాకు నోటీస్ ఒకటి రాలేదు, ఫోటో ఉన్న ఫామ్ వచ్చింది, నేనేం చేయాలి సారు, కానీ మా సచివాలయంలో నా పేరు ఉందో లేదో కరెక్ట్గా చెప్పలేదు. అదేంది, మీ సచివాలయంలోనే మీరు అక్కడే అడగాల, గట్టిగా అడగండి. నోటీసు రాకుండా ఫామ్ ఇచ్చేది ఏంది? ఫాములోనే ఉంటుంది కదా, అంటే నోటీసులు దానికి సంబంధించి రాసుంటారు పర్సంటేజ్ కింద కానీ ఇదంతా మీకు రీ హెల్త్ చెకప్లు చేసుకోండి ఇవన్నీ కూడా పెట్టుంటారు. మీరు సచివాలయాల స్టాఫ్ని అడగండి, లేదంటే దయచేసి మీ వాళ్ళు ఎవరినైనా ఎంపీడీఓ ఆఫీస్కి అయినా సరే వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉంటాయి, అడుగుతా అడగండి ఖచ్చితంగా. పాషా గారు అంట ఆయన, సార్ నమస్తే, వైజాగ్ నుంచి నాకు ఇంకా నోటీసులు రాలేదు. నోటీసులు వచ్చిన తర్వాతనే వెళ్ళండి, నోటీసులు ఫాలో అప్ చేయండి. అంటే జస్ట్ ఎంక్వైరీ చేస్తూ ఉండండి, అంటే మీ సచివాలయానికి సంబంధించి కానీ అక్కడ లోకల్గా ఇట్లా అప్పుడప్పుడు పోయి మీ మీరు వెళ్ళలే పరిస్థితుల్లో ఉంటే కూడా మీ వాళ్ళని పంపడమా అలాంటి ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. కనుక్కుంటూ ఉంటే నోటీసులు అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అంటే నోటీస్ అనేది ప్రభుత్వం నిరంతర ప్రక్రియ ఇవ్వమనింది, బట్ ఇస్తూ ఉన్నారు, అది నిరంతర ప్రాసెస్ వాళ్ళు. ఎందుకంటే ఆ నోటీస్లో ఏదో ఒక నోటీసే అందరికీ ప్రింట్లు తీసి ఇచ్చేసేది కాదు కదా, దాంట్లో మొత్తం కంప్లీట్గా మీరు ఇన్నేళ్ళుగా పింఛన్ తీసుకుంటున్నారు, ఏంటి మీ పర్సంటేజ్ ఏంటి, మీ వ్యవహారాలు ఏంటి, ఇవన్నీ కూడా దాంట్లో పొందుపరిచి దాని తర్వాత ఒక నోటీసు ప్రిపేర్ చేసి దాని తర్వాత మీకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అది రోజువారీ లెక్కన ఇన్ని ఇంతమందికి ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఎలా అంటే నోటీసులు రాలేదని చాలామంది బాధపడుతున్నారు, నోటీసులు వస్తే మనం పోయి హెల్త్ చెకప్లు చేసుకున్నామని. బట్ ఏంటంటే కొంతమంది నోటీసులు తీసుకున్న వాళ్ళు భయపడి వాళ్ళు వెళ్ళడం లేదు. ఇక్కడ జరుగుతుంది అది సమస్య ఈ రెండు వారాల నుంచి కూడా. నెక్స్ట్ వచ్చి మురళీ గారు, ఆరు వేల రూపాయలు పెన్షన్ తొంభై పర్సెంట్ ఓల్డ్ సర్టిఫికెట్ ఉంది, ఇప్పుడు ఎనభై వేశారు సార్, నాకు మళ్ళీ రీఅసెస్మెంట్ నోటీస్ ఇస్తారా? మీరు అప్లై పెట్టుకోండి, మీకు అనుమానం ఉంటే మీకు ఆరు వేలే చాలు అని అనుకుంటే గమ్మునైపోండి. తొంభై పర్సెంట్ మీకు పక్కాగా మనకు తొంభై పర్సెంట్ వస్తుంది, తొంభై పర్సెంట్ పైన వస్తుంది అని అనుకునేట్టుగా పింఛన్ వస్తుంది అనుకుంటే మీరు రీఅసెస్మెంట్ పెట్టుకోండి, ఏం తప్పు లేదు. మీకు ఆరు వేలే ఉండాలనుకున్నా కూడా మీరు రీఅసెస్మెంట్ పెట్టుకోండి, తప్పే ఉంది. నీకు తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ వేశారు, మీకు అనుమానం ఏదన్నా ఉంటే మీ హెల్త్కి సంబంధించి పెట్టండి, ఏ ఏమవుతుంది ఒకసారి పెట్టుకొని అప్లై చేయండి. ఎవరైనా శ్రీనివాస్ రెడ్డి గారు, సార్ నోటీస్ రాలేదు, ప్రకాశం డిస్టిక్ నుంచి పెట్టారు. నోటీసులు వస్తాయి సార్, మీరు నోటీసులు మీరు ఖచ్చితంగా దానికి సంబంధించి మీ లోకల్గా అక్కడ ఉన్న సచివాలయాల్లో పోయి అడగండి. శ్రీకాకుళ శ్రీకాకుళం నుంచి శైలు గారు అంట, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఎవరికి నోటీసులు రాలేదా ఇంకా? అవునండి, అక్కడ ఈ మధ్యకాలంలో మొన్న ఈ మధ్య వర్షాలు ఇవన్నీ కూడా కొంచెం క్లైమేట్ ఉండింది కదా, అందువల్ల కొన్ని ప్రాంతాల్లో ఈ నోటీసులు సర్వ్ చేయడానికి సిబ్బంది కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల బహుశా ఈ వారంలో కూడా మీకు అందరికీ కూడా రావచ్చు. అలీఫా గారు, మీ పేరు పెట్టండి సార్, అక్కడ కరెక్ట్గా రావట్లేదు సార్. చూడండి, మొన్న వెరిఫికేషన్లో తొలగించిన వారిని చూస్తే మొత్తం వికలాంగులకే పర్సంటేజ్ చాలా దారుణంగా తగ్గించేశారు, అసలు తీసివేశారు, అందుకే ఇన్ని నిరసనలు ధర్నాలు.
అంటే ఇంకా మీకు అంటే మొన్న సదరం మొన్న అంటే మీరు క్లుప్త అంటే ఇప్పుడు లేటెస్ట్గా మొన్న అలా జరిగినాయనే కదా ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ హెల్త్ చెకప్లు జరుగుతున్నాయి కాబట్టి మీరు అక్కడెక్కడ కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ హెల్త్ చెకప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఖచ్చితంగా మళ్ళా రీఅసెస్మెంట్కి మళ్ళీ అవకాశం ఉంటుంది. ఈ హెల్త్ చెకప్లో అలా జరగదనేది ప్రధానంగా ఉన్నతాధికారులు చెప్తున్నారు. అందువలన దాని ఒక పద్ధతి ప్రకారం వీడియోగ్రఫీతో పాటు ఫోటోగ్రఫీ కూడా చేయమని చెప్పి ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది కాబట్టి ఆ రకంగా చేస్తున్నారు. చూద్దాం. రంగయ్య పల్లా గారు, సార్ మాది అనంతపురం జిల్లా, ఇంకా నోటీసులు ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చి మణికుమార్, ఇంకా నోటీసులు ఇవ్వలేదు. నెక్స్ట్ వచ్చి జ్యోతి గారు, సార్ మా అబ్బాయికి పద్నాలుగు సంవత్సరములు, దివ్యాంగుల కోటాలో ఆరు వేల పెన్షన్ వస్తుంది. కానీ మా అబ్బాయి బెడ్ రీడ్ వెరిఫికేషన్ కోసం మా అబ్బాయి బెడ్ రీవెరిఫికేషన్ కోసం వెళ్ళినప్పుడు మెంటల్ డిజాస్ డిజా డిటాస్టేషన్ విత్ సెలబ్రేషన్ ఇచ్చారు. ఏమది ఆ కాగితాన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అప్లికేషన్ ఇచ్చారు, ఫిలప్ చేశాను. అది ఆరు వేల నుంచి పదహైదు వేలకి ఎలాంటి పింఛను కూడా త్వరగా ఇస్తారా, లేట్ అవుతుందా? మీరు బెడ్ అంటున్నారు కాబట్టి అంటే ఇక్కడ మీరు మేడం మీరు ఇక్కడ పర్సంటేజ్ ఇవన్నీ కూడా మీరు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. సదరన్ సర్టిఫికేట్లో ఎంత పర్సంటేజ్ ఉంది, మీకు వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా ఎంత పర్సంటేజ్ ఇచ్చారు, దాని ప్రకారం మీరు ఆరు వేల నుంచి పదిహేను వేలకి బే అంటే ఇక్కడ మీరు ఒక పాయింట్ పెట్టారు, ఏమని అబ్బాయి బెడ్ అని పెట్టారు కాబట్టి ఖచ్చితంగా మీకు పదిహేను వేలు పింఛన్ అనేది ఎలిజిబిలిటీ ఉంటుంది. మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు కాబట్టి దయచేసి మీరు ఒకవేళ మీకు లోకల్గా ఎవరు రెస్పాండ్ కాకపోతే ఏమి ఇబ్బంది లేకుండా ఒక అర్జీ రాసుకొని ప్రతి సోమవారం మీకు సంబంధించినటువంటి కలెక్టర్ కార్యాలయాల వద్ద అర్జీలు తీసుకుంటూ ఉంటారు. కలెక్టర్ గారు కలెక్టర్ గారే తీసుకుంటారు ఇలాంటి విషయాలు దివ్యాంగులకు సంబంధించి. ఎవరికి పక్కన వాళ్ళకు కూడా ఎవరికి ఇవ్వరు. మీరు నేరుగా వెళ్ళి ధైర్యంగా ఏం లేదు దీనికి మీరు నాకు ఏం రాశారో ఇక్కడ ఇదే రాయండి, దానిపైన మీ ఆధార్ కార్డు రాయండి, మీ ఫోన్ నెంబర్ రాయండి, మీ బాబుకు సంబంధించినటువంటి హెల్త్ సర్టిఫికేట్ రాయండి. ఇవన్నీ రాసిన తర్వాత పిన్ చేసి మీరు అక్కడ ఇచ్చారంటే మీకు వాళ్ళు ఒక అక్నాలజ్మెంట్ స్లిప్ ఇస్తారు. దాని తర్వాత కలెక్టర్ గారి దగ్గర కలిసే అవకాశం ఇస్తారు. మీరు అక్కడ ఇవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా అందరూ ఫైల్ అంతా కదులుతుంది. సచివాలయాల సిబ్బంది ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఫైల్ కదులుతుంది, సచివాలయాల సిబ్బంది మళ్ళీ మీ ఇంటికే మీ దగ్గరికే వచ్చి ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని వెళ్తారు. వీళ్ళు ఎవరు రెస్పాండ్ కాని పక్షంలో మీరు అక్కడికి వెళ్ళండి, హండ్రెడ్ పర్సెంట్ లేట్ చేయకుండా అవన్నీ చేయండి. Thanks అండి. చాలామంది మెసేజ్లు పెట్టారు. మళ్ళా కాసేపు తర్వాత ఇంకొన్ని మెసేజ్లు కూడా నేను మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. సో అప్పటి వరకు ఇందాక మనం మాట్లాడుకున్నట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరోసారి చెప్తున్నాను, నోటీసులు తీసుకున్న వాళ్ళు నిర్లక్ష్యం చేయొద్దు, ఎవరి మాట వినొద్దు. నేరుగా వెళ్ళి మీ హెల్త్ చెకప్లు మీరు చేయించుకోండి. దాని తర్వాత మంచే జరుగుతుంది. ఊరికి అనవసరంగా లేనిపోని అపోహలకు వెళ్ళబాకండి.